హాయ్ ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్లో డాట్లు కుట్టేటప్పుడు డాట్ల మధ్యన గ్యాప్ వస్తుందా, షేప్ బెల్ట్ సరిగ్గా కుదరట్లేదా? అయితే ఈ విధంగా స్టిచ్ చేయండి. లైనింగ్ని బ్లౌజ్ పీస్ని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు మందపాటిని క్లాత్ అనేది కంపల్సరీగా మనం వేసుకుంటే షేప్ అనేది నిలబడుతుంది. ఈ విధంగా షేప్ బెల్ట్కి ఇలా క్లాత్ని వేసి అటాచ్ చేసుకుని మనం కుట్టేటప్పుడు డాట్ మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలంటే ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ముందుగా స్టిచ్ చేసుకుంటే కనుక డాట్ల మధ్యలో గ్యాప్ అనేది రాకోకుండా డాట్ కరెక్ట్గా నిలబడుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి కుట్టు అనేది కుట్టుకుంటే అప్పుడు బ్లౌజ్ పీసును లైనింగ్ పీస్ రెండు కలిసి డాట్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. ఇట్లాగా మూడు డాట్లని మనం స్టిచ్ చేసుకోవాలి. డాట్లేనండి మన ఫ్రంట్ పార్ట్ని సరిగ్గా కరెక్ట్గా షేప్ తీసుకురావాలంటే డాట్ల వల్లే మనకు కరెక్ట్గా షేప్ వస్తుంది. అలాగే షేప్ బెల్ట్ని ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.